శివయ్య ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ అవిసె గింజల పొడి చేశానండి నేను. చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిదంట. బీపీ కంట్రోల్ ఉంటుంది, షుగరు కంట్రోల్లో ఉంటుంది. ఈ అవిసె గింజల పొడి రోజు కొద్దిగా మనం అన్నంలో వేసుకొని తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచి జరుగుతుందని చెప్తారు. ఇలా నేను అవిసె గింజల పొడి తయారు చేశాను. అన్ని విధాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న అవిసె పొడిని మనందరము తయారు చేసుకొని తిందాం, చాలా బాగుంటుంది. అవిసె గింజలు వేయించిన తర్వాత ఇలా ఎండుమిరపకాయలు వేయించుకున్నానండి. ఎండుమిరపకాయలు వేయించుకొని పక్కన పెట్టుకొని కొద్దిగా కరివేపాకు, పచ్చి కరివేపాకు కొద్దిగా వేయించాను. ఇలా విడివిడిగా అవిసె గింజలు, ఎండుమిరపకాయలు, పచ్చి కరివేపాకు వేయించుకున్నాను. తెల్లగడ్డలు ఇలా పాయలు పెద్దగా వలసకుండా కొద్దిగా పైన పైన వలిచానండి. కొద్దిగా జీలకర్ర వేయించుకున్నాను, 2 స్పూన్లు వేయించుకొని పొడి తయారు చేసుకున్నాను. ఉప్పు వేసి మిక్సీలో పొడి కొట్టుకోవడమే. చాలా రుచికరంగా ఉండే అవిసె గింజల పొడి మీరు కూడా తయారు చేసుకోండి. కమెంట్స్లో తప్పకుండా చెప్పండి అవిసె గింజల పొడి ఎలా ఉందనేది. చాలా రుచిగా ఉంది, మీరు తయారు చేసుకోండి. చాలా రుచిగా ఉండే అవిసె గింజల పొడి మీరు కూడా తయారు చేసుకోండి. ఇలా ఉంటుంది పొడి, గుమగుమలాడుతూ మంచి సువాసనతో చాలా రుచిగా ఉండే అవిసె గింజల పొడి మీరు తయారు చేసుకొని తప్పకుండా నాకు కమెంట్స్ రూపంలో పెట్టండి. ఎలా ఉందనేది కమెంట్స్ పెట్టండి. ఎలా వచ్చింది మీకు, టేస్ట్ ఎలా ఉంది అని పెట్టండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న అవిసె గింజల పొడి తయారు చేసుకొని మనము తిందాం. మనందరము బాగా ఉండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ, శివాయ గురువే నమః.